రండి.
నీకు పొలపడాలి, నీకు చూసుకుంటావు ముందు పేపర్కి. అమ్మో, ఈ అచ్చమ్మ ఆడొచ్చింది అని చూడాలి ఎస్పీ సారు.
లైన్లో ఉండండి అమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
కొద్దిగా గట్టిగా పాటలు పాడి కూడా మంచిగా చేయండి ఈసారి.
లైన్లో ఉండండి అమ్మా, లైన్లో ఉండండి, దయచేసి లైన్లో ఉండండి అమ్మా. రెండు నిమిషాల్లో అయిపోతుంది, కంగారు లేదమ్మా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి. నెట్టుకోమాకండి అమ్మా, నెట్టుకోమాకండి, అందరికి ఉంది భోజనం.
మాకు ఇక్కడ తీసుకురా అక్కడ.
విశ్రాంతులు తిన్నోళ్ళు ఉంటే ఎవరైనా ఈ చంపలో ఉన్న వాళ్ళందరినీ రోడ్డు మీద భోజనాలు ఇంకా చాలా ఉందండి, అందరూ వచ్చి తినండి. రైతు వేదికలో ఉన్న వాళ్ళు రైతులు అందరూ బయటకు వచ్చి భోజనం చేయగలరు. తిన్నోళ్ళు తిన్న తిన్నోళ్ళు లోనికి వెళ్ళి, తిన్నోళ్ళు ఎవరో వాళ్ళకి పంపిండి బయటికి. నిన్న మధ్యాహ్నం ఇదే కార్యక్రమం అక్కడ పాల్వంచలో కనకేసన్న జరుపుకుంటుంటే నిన్న రైతుల మీద రైతులకు భోజనం పెడుతున్న మంచి మనసుతో చేపట్టిన కార్యక్రమానికి కొందరు వేరే వ్యక్తులు కనకేశ్ గారి మీద ఈ భోజనం మంచి మనసుతో భోజనం పెడుతున్న రైతులకు కడుపు నింపుతున్న కనకేశ్ అన్న మీద నిన్న కేసు పెట్టాలని చాలా మంది దుష్ట శక్తులు దుష్ట శక్తులు కనకేశ్ అన్న మీద ఆలోచించి భోజనం పెట్టే రైతులకు కడుపు నింపుతున్న ఆకలి టైంలో కడుపు నింపుతున్న కనకేశ్ అన్న మీద కేసు పెట్ట కేసు పెట్టడం జరిగింది నిన్న. దానికి కనకేశ్ అన్న భయపడకుండానే నేను ఇంకా పెడతా భోజనం రైతులకి కడుపు నింపుతా, నేను ఇంకా పెడతా, పెట్టుకోండి కేసు అని కనకేశ్ అన్న గారు నిన్న వాళ్ళకి చెప్పడం జరిగింది. కేసులతో భయపడకుండా రైతుల మీద ఎన్ని కేసులు పెట్టుకోండి, రైతులు ఊరే కోసం వచ్చి ఆకలితో అలమటిస్తున్నారు, నీళ్లు లేవు, నీళ్లు దొరకట్లేదు రైతుకి మీద సొసైటీ దగ్గర భోజనాలతో భోజనాలతో ఆకలితో మండుతున్నారని అన్న మీద నిన్న బెదిరించారు కేసు పెడతామని. అయినా సరే అన్న వెనకడుగు వేయకుండా ముందడుగు వేసి ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతుల పక్షాన అన్న
అన్న కనకయ్య గారు కనకయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం కేసు కేసు పెట్టాలన్నా పెట్టుకోండి మీరు కేసు. పేదలకు నేను అన్నం పెడుతున్నా, నేను ఏదైనా ద్రోహం ఏది చేయట్లేదు, వాళ్ళు కడుపు నింపుతున్నా, వాళ్ళ ఆశీర్వాదాలు నాకు చాలు అని కేసుకు భయపడకుండా ఈరోజు.
పడాలి, మేము చూసుకుంటాం ముందు పేపర్కి. అమ్మో, ఈ అచ్చమ్మ ఆడొచ్చింది అని చూడాలి ఎస్పీ సార్.
లైన్ లో ఉండండి అమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
కొద్దిగా గట్టిగా పాటలు పాడి కూడా మంచిగా చేయండి ఈసారి.
లైన్ లో ఉండండి అమ్మా, లైన్ లో ఉండండి, దయచేసి లైన్ లో ఉండండి అమ్మా. రెండు నిమిషాల్లో అయిపోతుంది, కంగారు లేదమ్మా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి. నెత్తుకోమాకండి అమ్మా, నెత్తుకోమాకండి, అందరికి ఉంది భోజనం.
పెట్టి పెట్టి అమ్మా, పెట్టి పెట్టేసి. ఏ ఊరమ్మా మీది? రైతులకు అన్నం పెట్టే దగ్గర మీరేందమ్మా నాకు అర్థం కాదు. రైతులకు కదా పెట్టేది, వాళ్ళు దూరపూర్ నుంచి వచ్చిందని మీరు ఇళ్ళకి పోయేటోళ్ళు మీరు ఎట్లమ్మా? కొంచెం పప్పు ఇగో ఇగో హలో
రావచ్చు, ఏం కాదు.
దయచేసి రైతుల గారు ఎవరు రామాకండమ్మా, రైతులు మాత్రమే, రైతులకు మాత్రమే భోజనం. హలో, దూరపూర్ నుంచి వచ్చే రైతులకు మాత్రమే. దయచేసి పాల్వంచ లోకల్ వాళ్ళు ఎవరు రామాకండి ఇక్కడికి.
అందరూ చేయండి బాబు.
జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు.
రైతు ఆరుగాలం కష్టపడి పంట పండిస్తేనే మన నోట్లోకి ఐదు వేలు వెళ్తాయి. అలాంటి రైతు గత నలభై ఐదు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో యూరియా కట్టల కోసం సొసైటీ కార్యాలయాల వద్ద ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి రాత్రి పదైనా పదకొండైనా యూరియా దొరక్క నానా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి రైతులు దూర ప్రాంతాల నుంచి పాల్వంచ నుంచి సుమారు నలభై నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రేగులగూడెం, చండాలగూడెం ఆ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి సొసైటీ కార్యాలయాల దగ్గర మధ్యాహ్నం భోజనాలు లేక, నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో నలభై ఐదు రోజులుగా మా ప్రాంత రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి నా మనసు చలించిపోయి ఈ ప్రాంత రైతులకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా టీంతో కలిసి ఇక్కడ ఉన్న రైతులకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఒక్కరోజే కాదు, భవిష్యత్తులో ఇక్కడ యూరియాకి రైతులు ఇబ్బంది పడ్డని రోజులు కూడా మేము రైతులకు భోజనాలు ఏర్పాటు చేస్తామని తెలుపుతున్నాము. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ, దాతలు కానీ ఆయా ప్రాంతాల్లో రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి రైతులకి ఇలాంటి సౌకర్యాలు కల్పించాలని కోరుతున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. జై కనకేష్ అన్న.
తెలంగాణ రాష్ట్రంలో యూరియా దొరక్క రైతులు ఆగమాగం అవుతున్నారు. రైతులు యూరియా కోసం దూర ప్రాంతాల నుంచి సొసైటీ కార్యాలయాల కార్యాలయాల వద్దకి ఉదయాన్నే చేరుకొని అర్ధరాత్రి వరకు క్యూ లైన్లో వేచి ఉంటున్నారు. అలాంటి రైతులు ఉదయాన్నే ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఏమి తినకుండా వచ్చి మధ్యాహ్నం కూడా తినడానికి డబ్బులు లేనటువంటి కొంతమంది రైతులను చూసి మాకు బాధ అనిపించి మేము గతంలో హైదరాబాద్ వెళ్ళినప్పుడు హరీష్ రావు గారింటికి, వద్దిరాజు రవి రవిచంద్ర గారింటికి వెళ్తే దూర ప్రాంతాల నుంచి వాళ్ళని కలవడానికి వచ్చేటటువంటి ప్రజల కోసం వాళ్ళ ఆకలితో ఉంటారని వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం చూసి అదే విషయం గుర్తుకు వచ్చి మా పాల్వంచ రైతులకు కూడా మేము ఏదైనా ఒకటి చేయాలనే ఉద్దేశంతో మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి నుంచి పాల్వంచ రైతులకి స్వచ్ఛందంగా భోజన సదుపాయం కల్పిస్తున్నాము. ఇది నిన్న ఇవాళే కాదు, కంటిన్యూషన్ రైతులు ఎన్ని రోజులైతే యూరియా కోసం ఇబ్బంది పడుతూ ఉంటారో సక్రమంగా యూరియా సరఫరా సరఫరా చేసి రైతులకు యూరియా కొరత లేకుండా ఉన్న రోజులు మేము ఈ భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ,
మన కన్నం పెట్టే రైతులు అన్నం లేక పడిగాపులు కాస్తూ యూరియా కొరకు లైన్లో ఉంటారు. మరి వాళ్ళని గుర్తించి తమ్ముడు కాంపెల్లి కనకేష్ తన సొంత నిధులతోని ఈరోజు రైతన్నల కడుపు నింపుతుంది. ప్రజాపాలన చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ అటు యూరియా సప్లై చేయలేదు. కనీసం ఇలాంటి కౌంటర్ల దగ్గర కనీసం అన్నం పెట్టాలా అన్న ఇంగిత జ్ఞానం, రైతులకు పెట్టాలన్న ఇంగిత జ్ఞానం లేదు. మరి అలాంటి రైతుల్ని ఆదుకోవడం కాంపెల్లి కనకేష్ గారిని అభినందిస్తున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
రోజులుగా సొసైటీ కార్యాలయాల వద్ద యూరియా కోసం రైతులు ఉదయాన్నే వచ్చి రాత్రి దాకా ఉంటున్నారు. ఆ రైతులను ఆదుకోవడానికి ఎవరు ముందుకు రావట్లేదు. రైతులకి ఈ ప్రభుత్వం యూరియా సక్రమంగా సప్లై చేయట్లేదు. రైతులకి యూరియా యూరియా కోసం వచ్చినటువంటి రైతులు సొసైటీ ఆఫీసుల దగ్గర ఉదయం నుంచి తిండి తినకుండా వచ్చేసి రాత్రి దాకా కాపలా ఉంటున్నారు. అలాంటి రైతులు చూసి మాకు బాధ అనిపించి ఏదన్నా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నిత్యం మంచి చేయాలని చూస్తారు. అలాగే వారి అడుగుజాడల్లోనే మా హరీష్ రావు గారు, వద్దిరాజు రవిచంద్ర గారు వాళ్ళ ఇళ్ళ వద్దకు వచ్చే ప్రజల కోసం నిత్యం భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆకలితో అడమని చేస్తుంది. అలాగే మా రైతులకి మేము ఏదైనా చేయాలని చెప్పేసి మా పాల్వంచ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేను కాంపేల్ కనకేష్ కోఆపరేటివ్ సొసైటీ వైస్ చైర్మన్ స్వచ్ఛందంగా ముందరకు వచ్చి నిన్నటి నుంచి మా పాల్వంచ రైతుల కోసం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న రెండు వందల యాభై మంది రైతులకు భోజనాలు ఏర్పాటు చేశాము. ఈ రోజు కూడా సుమారు అంతే రెండు వందల యాభై మందికి భోజనాలు చేయించాము. ఈ ఏదైతే రైతులకి యూరియా కొరత ఉందో, ఈ యూరియా కొరత తీరే వరకు రైతులు ఇబ్బంది పడ్డ ప్రతిరోజు కూడా మా ఆధ్వర్యంలో భోజనాలు
Thank you.